Hello friends, welcome to RK Properties. Friends, video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేయండి. ఇది అపార్ట్మెంట్ ఎలివేషన్. టోటల్ ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి. టోటల్ 5 ఫ్లోర్స్, మొత్తం 10 ఫ్లాట్లు ఉంటాయి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 1525 SFT. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ 1540 SFT. ఈ ఫ్లాట్కు సంబంధించి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 49 గజాలు వస్తుంది. ఇక్కడ గజం విలువ వచ్చేసి 1,20,000 నుంచి 1,30,000 వరకు ఉంది. బోరు వాటరు, మంజీరా వాటర్ రెండు ఉన్నాయి. ఎమ్యూనిటీస్ వచ్చేసి పవర్ సప్లై 24/7, తర్వాత security, CC camera. Friends, per SFT వచ్చేసి 7,000 చెప్తున్నారు. ఎమ్యూనిటీస్ వచ్చేసి 5 lakhs, అంటే టోటల్ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 1,12,00,000 వరకు ఉంటుంది, నెగోషియబుల్. ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you friends. కేవలం 2 ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయి, చాలా బాగున్నాయి, రోడ్ సైడ్కు ఉంటాయి. లొకేషన్ కూడా నియర్ my home Mangala. Flat చాలా అంటే చాలా బాగుంది, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. Thank you friends.